ఈ వీడియోలో మనం ఎమ్మిగనూరు నుంచి అత్యంత దూరం ప్రయాణించే TOP 5 APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. TOP 5 bus ఎమ్మిగనూరు నుంచి బెంగళూరు వెళ్ళే service number 6532 APSRTC super luxury bus. ఈ బస్ ఎమ్మిగనూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. అంతేగాక ఎమ్మిగనూరు నుంచి బెంగళూరుకున్న ఏకైక సూపర్ లగ్జరీ బస్సు కూడా ఇదొకటి. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు ఎమ్మిగనూరు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 45 నిమిషాలకు ఎమ్మిగనూరు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆదోని, ఆస్పరి, పత్తికొండ, గుత్తి, అనంతపురం, పెనుగొండ, చిక్బల్లాపూర్, యలహంక మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆదోనికి రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, ఆస్పరికి రాత్రి 9 గంటల 50 నిమిషాలకు, పత్తికొండకు రాత్రి 10 గంటల 10 నిమిషాలకు, గుత్తికి రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, అనంతపురంకు అర్ధరాత్రి 12 గంటల 15 నిమిషాలకు, పెనుగొండకు అర్ధరాత్రి 2 గంటల 15 నిమిషాలకు, చిక్బల్లాపూర్కు తెల్లవారుజామున 4 గంటలకు, యలహంకకు తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కు తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఎమ్మిగనూరు నుంచి బెంగళూరుకు సుమారుగా 366 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటలు. ఎమ్మిగనూరు నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 690 రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో అయితే నేనైతే ట్రావెల్ అయితే చేసినాను. బెస్ట్ పంక్చువాలిటీ బస్ అని కూడా చెప్పుకోవచ్చు. TOP 4 bus ఎమ్మిగనూరు నుంచి బెంగళూరు వెళ్ళే service number 6541 APSRTC brand Star Liner non AC sleeper bus. ఈ బస్ ఎమ్మిగనూరు డిపోకి చెందిన Star Liner non AC sleeper bus. అంతేగాక ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ సర్వీస్ అంటే స్టార్ లైనర్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సర్వీస్ కూడా ఇదే. మంత్రాలయం నుంచి బెంగళూరుకు వెళ్ళే బస్సు ఇది. ఈ బస్సుని అయితే ఫస్ట్ అయితే లాంచ్ అయితే చేసినారు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు ఎమ్మిగనూరు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటల 45 నిమిషాలకు ఎమ్మిగనూరు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆదోని, పత్తికొండ, గుత్తి, అనంతపురం, పెనుగొండ, చిక్బల్లాపూర్, యలహంక మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆదోనికి రాత్రి 10 గంటల 20 నిమిషాలకు, పత్తికొండకు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, గుత్తికి అర్ధరాత్రి 12 గంటలకు, అనంతపురంకు అర్ధరాత్రి 1 గంటకు చేరుకొని తిరిగి అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ పెనుకొండకు తెల్లవారుజామున 3 గంటలకు, చిక్బల్లాపూర్కు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, యలహంకకు తెల్లవారుజామున 5 గంటల 50 నిమిషాలకు, బెంగళూరులోని కెంపెగౌడ బస్ టెర్మినల్ 1కు ఉదయం 6 గంటల 10 నిమిషాలకు చేరుకుంటుంది. ఎమ్మిగనూరు నుంచి బెంగళూరుకు సుమారుగా 366 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 8 గంటల 25 నిమిషాలు.
ఎమ్మిగనూరు నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి లోయర్ అయితే 930 రూపాయలు, అప్పర్ అయితే 860 రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో కూడా నేను ట్రావెల్ అయితే చేసినాను. బెస్ట్ పంక్చువాలిటీ బస్ అని కూడా చెప్పుకోవచ్చు. టాప్ 3 బస్ ఎమ్మిగనూరు నుంచి నెల్లూరు వెళ్ళే సర్వీస్ నంబర్ 6543 APSRTC super luxury bus. ఈ బస్ ఎమ్మిగనూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటలకు ఎమ్మిగనూరు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 15 నిమిషాలకు ఎమ్మిగనూరు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా కోడుమూరు, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, మైదుకూరు, బద్వేలు, ఆత్మకూరు మీదుగా నెల్లూరుకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ కోడుమూరుకు రాత్రి 9 గంటలకు, కర్నూలుకు రాత్రి 10 గంటలకు చేరుకొని తిరిగి 10 గంటల 30 నిమిషాలకు బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ ఆళ్లగడ్డకు అర్ధరాత్రి 1 గంటకు, మైదుకూరుకు అర్ధరాత్రి 1 గంట 50 నిమిషాలకు, బద్వేలుకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, ఆత్మకూరుకు తెల్లవారుజామున 4 గంటల 20 నిమిషాలకు, నెల్లూరుకు తెల్లవారుజామున 5 గంటల 50 నిమిషాలకు చేరుకుంటుంది. ఎమ్మిగనూరు నుంచి నెల్లూరుకు సుమారుగా 400 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 35 నిమిషాలు. ఎమ్మిగనూరు నుంచి నెల్లూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 745 రూపాయలు అయితే అవుతుంది. ఇంతకుముందు ఎమ్మిగనూరు నుంచి మనకు నెల్లూరుకి ఒక ఎక్స్ప్రెస్ బస్సు ఉండేది. ఇప్పుడు కాదు, నా చిన్నప్పుడు. అలాగే నేను ఇంటర్ చదివిన తర్వాత అంటే 2008, 9, 10 ఆ టైంలో కూడా ఎక్స్ప్రెస్ బస్ అయితే ఉండేది ఒక బస్సు. ఆ బస్సులో చాలామంది ట్రావెల్ చేసేవాళ్ళు, చాలా లైక్ చేసేవాళ్ళు. మరి ఎందుకో ఆ బస్ సర్వీస్ని అయితే తీసేయడం అయితే జరిగింది. కానీ ఒక బస్సు అయితే ఉండేది, ఎక్స్ప్రెస్ బస్. ఇదైతే నాకు బాగా అయితే గుర్తయితే ఉంది. ఎవరైనా ఆ ఎక్స్ప్రెస్ బస్సులో ట్రావెల్ చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. టాప్ 2 బస్ ఎమ్మిగనూరు నుంచి తిరుపతి వెళ్ళే సర్వీస్ నంబర్ 51241 APSRTC super luxury bus. ఈ బస్ ఎమ్మిగనూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 45 నిమిషాలకు ఎమ్మిగనూరు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటలకు ఎమ్మిగనూరు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా కోడుమూరు, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, మైదుకూరు, కడప, రాజంపేట, రైల్వే కోడూరు మీదుగా తిరుపతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ కోడుమూరుకు రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, ఆళ్లగడ్డకు అర్ధరాత్రి 1 గంట 45 నిమిషాలకు, మైదుకూరుకు అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, కడపకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, రాజంపేటకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, రైల్వే కోడూరుకు ఉదయం 6 గంటలకు, తిరుపతికి ఉదయం 6 గంటల 45 నిమిషాలకు చేరుకుంటుంది.
ఎమ్మిగనూరు నుంచి తిరుపతికి సుమారుగా 410 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 45 నిమిషాలు. ఎమ్మిగనూరు నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 750 రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో కూడా నేను ట్రావెల్ చేసినాను, టూ టైమ్స్ అయితే ట్రావెల్ చేసినాను. పంక్చువాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది. ఎక్కడ బస్ కూడా డిలే కాదు. అలాగే charging points also working very well, అంటే బాగా వర్క్ చేస్తారు. ఛార్జింగ్ పాయింట్స్ అన్ని చోట్ల అన్ని సీట్లకి ఇండివిజువల్గా అయితే ఉంటాయి. అలాగే మెయింటెనెన్స్ అంటే బస్ క్లీనింగ్ కూడా చాలా బాగుంటుంది, క్లీన్గా ఉంటుంది. మనకి ఎక్కడ కూడా డస్ట్ అనేది ఉండదు. ఓవరాల్గా మంచి బస్. ప్రైవేట్ బస్ కాబట్టి నీట్నెస్ కూడా అంతే మెయింటైన్ చేస్తారు. టాప్ 1 బస్ ఎమ్మిగనూరు నుంచి విజయవాడ వెళ్ళే సర్వీస్ నంబర్ 6997 APSRTC super luxury bus. ఈ బస్ రాయదుర్గం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు ఎమ్మిగనూరు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటల 45 నిమిషాలకు ఎమ్మిగనూరు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా కోడుమూరు, కర్నూలు, నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు మీదుగా విజయవాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ కోడుమూరుకు రాత్రి 10 గంటల 20 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, నందికొట్కూరుకు అర్ధరాత్రి 12 గంటలకు, ఆత్మకూరుకు అర్ధరాత్రి 1 గంటకు, దోర్నాలకు అర్ధరాత్రి 2 గంటల 10 నిమిషాలకు, త్రిపురాంతకంకు తెల్లవారుజామున 3 గంటల 10 నిమిషాలకు, వినుకొండకు తెల్లవారుజామున 3 గంటల 40 నిమిషాలకు, నర్సరావుపేటకు తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాలకు, గుంటూరుకు ఉదయం 6 గంటలకు, విజయవాడకు ఉదయం 7 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఎమ్మిగనూరు నుంచి విజయవాడకు సుమారుగా 420 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 30 నిమిషాలు. ఎమ్మిగనూరు నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 735 రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక బస్ కూడా మనకు అవైలబుల్గా ఉంది, ఆదోని depot bus, service number 6503. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 50 నిమిషాలకు ఎమ్మిగనూరు నుంచి బయలుదేరుతుంది. విజయవాడకు తెల్లవారుజామున 5 గంటల 25 నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ చూసుకుంటే 10 గంటల 35 నిమిషాలు అవుతుంది. మనకు డిన్నర్ బ్రేక్ కర్నూలులో ఉంటుంది మోస్ట్లీ బస్కి. టూ బస్సెస్ ఉన్నాయి, కానీ ఎగ్జాంపుల్గా వన్ బస్ మాత్రమే చెప్పడం అయితే జరిగింది. ఈ ఐదు బస్సుల్లో ఎవరైనా ట్రావెల్ చేసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క జర్నీ రివ్యూని మన వీడియో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe. Thank you.